ఈరోజు పార్టీ ఆఫీస్ మీద, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద పోయాము అంటే పోయారు అని చెప్పిన తర్వాత వెళ్ళిన వాళ్ళకన్నా ఎక్కడెక్కడో తవ్వి వాళ్ళందరి పేర్లు ఉన్నారో లేదో అని తెలియకుండా 130 మంది పేర్లు పెట్టారు కదా. సజ్జల రామకృష్ణారెడ్డి అన్న పేరు పెట్టారు, మాజీ ఎమ్మెల్యేల పేర్లు పెట్టారు. వాళ్ళందరూ పాల్గొనకపోయినా వాళ్ళు దాడికి ప్రేరేపించారని చెప్పి వాళ్ళందరి మీద సెక్షన్లు పెట్టినప్పుడు ఈరోజు సాక్షాత్తు ఆమె మాటల్లోనే మేమే వెనక్కి రమ్మన్నాం, మేమే మాట్లాడాం, మా ఆధ్వర్యంలోనే ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఇన్ని చెప్తున్నప్పుడు వాళ్ళ మండల కన్వీనర్లు ఉన్నప్పుడు, వాళ్ళ పెన్నా డెల్టా చైర్మన్లు ఉన్నప్పుడు, పాల్గొన్నప్పుడు ఎందుకు ప్రసన్నని చంపేయాలని అనుకున్న కుట్రలో వాళ్ళ మీద ఎందుకు హత్యాయత్నం కేసు పెట్టకూడదు? వాళ్ళని పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద, ప్రశాంత్ రెడ్డి గారి మీద, ఇంకా కన్వీనర్ల మీద కానీ ఇంకెవరైనా. అలా కాకుండా ఎవరో ఒక 10 మంది పిల్లకాయలను, 20 మంది పిల్లకాయలను తీసుకొచ్చి వాళ్ళకి డబ్బులు ఇస్తా మీరు లొంగిపోండి అని చెప్పి తూతూ మంత్రంగా కేసు అయితే కరెక్ట్ కాదు, రైట్? ఒక మీకు అన్డిగ్నిఫైడ్ అనిపించింది, మీకు అన్పార్లమెంటరీ అనిపించింది, మీరు డిఫమేషన్ వేసుకోవచ్చు, లీగల్గా కేసులు ఇచ్చేసుకోవచ్చు. అంతేగాని ఈ విధమైన సంస్కృతి నెల్లూరు జిల్లాలో అంటే రేపు ఇంకెవరైనా మాట్లాడినా వాళ్ళ ఇళ్ళ ఇలాగే పగలగొడతాం అంటే వాళ్ళ ఇళ్లలో ఉన్నది మహిళలు కాదా? ఈరోజు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి సతీమణి 85 సంవత్సరాల పైబడిన ఆమె మహిళ కాదా? ఆమె ఇంటికి పోయి మీరు కొట్టి భయపెట్టి ఏమైనా చేయొచ్చా? ఏ విధంగా దీన్ని అనేక గతంలో కూడా రోజమ్మను మాట్లాడారు, మా పార్టీలో ఉన్న మహిళలు మాట్లాడారు, సోషల్ మీడియాలో ఎన్నో మాట్లాడారు, సోషల్ మీడియాలో ఎన్నో రకాలు వచ్చినాయి. మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు మా పార్టీలో ఉన్న మహిళల గురించి ఎన్ని రకాలుగా మాట్లాడలేదు. మాట్లాడినప్పుడు కేసులు కట్టుకుంటారు, లీగల్గా బ్యాటిల్కి వెళ్తారు. కానీ ఈ విధంగా ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఎప్పుడూ లేదు ఇది, ఈ కల్చర్ ఎప్పుడూ లేదు, ఇది కరెక్ట్ కాదు. అంటే ఇప్పుడు ఎవరైనా మాట్లాడినా కొట్టమంటమా, దాడులు చేసేసి చంపేయటమా? అంటే.